ప్రైవేట్ కళాశాలలకు దీటుగా ప్రభుత్వ కళాశాలలు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు వెలువడిన ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలలో నారాయణఖేడ్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రతిభ చాటారు. ఇద్దరు విద్యార్థులకు బైపీసీ రెండవ సంవత్సరంలో తొమ్మిది వందల తొంభై మార్కులు, ఒక విద్యార్థి ఎంపీసీలో తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు, బైపీసీ మొదటి సంవత్సరంలో నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులు, ఎంపీసీ మొదటి సంవత్సరంలో నాలుగు వందల అరవై ఇద్దరికి నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులు సాధించి రాష్ట్ర మరియు జిల్లా స్థాయి ర్యాంకులు సాధించి ప్రైవేట్ కళాశాలలకు దీటుగా ప్రభుత్వ కళాశాలలు ఉన్నట్టు నిరూపించారు. ప్రిన్సిపల్ అధ్యాపకుల ప్రోత్సాహంతో ఈ ర్యాంకులు సాధించగలిగామని మీడియాతో తెలిపారు. వారిని ప్రిన్సిపల్ అధ్యాపకులు అభినందించారు.
నా పేరు కె లక్ష్మణ్ రాథోడ్, మునిగేపల్లి తాండ, గమ్యానాయక్ మునిగేపల్లి తాండ, నిజాం నిజాంపేట్ మండలం. నేను ఇక్కడ నారాయణఖేడ్ మండలం అనంత్ సాగర్లో నేను హిందీ పండిత్గా ప- పనిచేస్తున్నాను గవర్నమెంట్ ఉద్యోగిగా. మా పాపను నేను ప్రభుత్వ జూనియర్ కాలేజీలో నారాయణఖేడ్లో చదివిస్తున్నాను. అమ్మాయికి అమ్మాయికి ఫస్ట్ ఇయర్లో ఫోర్ సెవెంటీకి four sixty eight four sixty seven marks వచ్చాయి, స్టేట్ సెకండ్ ర్యాంకు. అలాగే సెకండ్ ఇయర్కి వచ్చేసరికి అమ్మాయికి వెయ్యి మార్కులకు తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించడం జరిగింది. మాకు చాలా సంతోషకరంగా ఉంటుంది. ఇంకోటి, అలాగే గవర్నమెంట్ కాలేజీలో చదివించడము మా యొక్క మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని, నేను ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండి అమ్మాయిని కూడా నేను గవర్నమెంట్ కాలేజీలో చదివించ చదివించాలనే లక్ష్యంతోనే నేను చదివించాను. చాలా సంతోషకరంగా ఉంటుంది. అధ్యాపకులకు కానీ కాలేజ్ ప్రిన్సిపాల్ కానీ చాలా సంతోషకరం, చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను. చాలా వాళ్ళకని ధన్యవాదాలు చెప్తున్నాను. వాళ్ళ కృషి వల్లనే ఈ మార్కులు సాధించడం అనేది జరిగింది. ఇలాగే మా పాప అంచెలంచెలుగా ఎదిగి ఇలాగే ఎన్నో మంచి ఏంది మంచి అవార్డ్స్ కానీ మంచి మార్కులు సాధించి తల్లిదండ్రుల యొక్క మంచి పేరును సంపాదించాలని చెప్పేసి ఆ, నేను కోరుకుంటున్నాను.
ర్యాకల్ విలేజ్. నా పేరు రామచంద్రారెడ్డి. మేము ఆ, ఒక చిన్న ఫ్యామిలీ మాది. కాకపోతే ఏంటంటే మా అమ్మాయికి ఆ, గవర్నమెంట్ కాలేజీలో చదివించాము. ఫస్ట్ ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ ఇయర్లో వెయ్యికి తొమ్మిది వందల తొంభై మార్కులు వచ్చినాయి. అయితే దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. మా అమ్మాయికి ఇంకా పై చదువులు చ- చదివించాలని కోరుకుంటున్నాము. ఎవరైనా మాకు దాతలు సహకరించి మా కూతుర్ని చదివిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ చదువు చెప్పిన కాలేజీ ఆ, మాకు ఉపాధ్యాయులకు మీకు అందరికీ మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
My name is Akshaya Rathod. మా ఫాదర్ నేమ్ లక్ష్మణ్ రాథోడ్. మాది ఇక్కడే మునియపల్లి, గమ్యనాయక్ తాండా, నిజాంపేట్ మండల్. అండ్ మా ఫాదర్ ఒక గవర్నమెంట్ టీచర్. నేను first year and second year government junior Narang college నారాయణఖేడ్లో చదివాను. అండ్ ఫస్ట్ ఇయర్లో state second rank four sixty seven వచ్చాయి. అండ్ సెకండ్ ఇయర్లో out of thousand nine hundred and eighty seven marks వచ్చాయి. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ రిజల్ట్ రావడం వల్ల, ఈ రిజల్ట్ నా ఒక్కదానిదే కాదు, మా కాలేజ్లో చ లైక్ ప్రతి ఒక్క లెక్చరర్ అండ్ మా ప్రిన్సిపల్ ప్రతి ఒక్కరు నాకు చాలా ఫస్ట్ ఇయర్ నుండి చాలా సపోర్ట్ చేశారు, ఇలా చదవాలి అని, అలా చదవాలి అని. అండ్ మా ex principal Krishnakumar sir first ఇయర్లో నాకు బాగా సపోర్ట్ చేయడం వల్లనే స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అండ్ నేను ఫ్యూ ఫర్దర్గా ఫ్యూచర్లో బీటెక్ చేసి సాఫ్ట్వేర్ సైడ్, ఫీల్డ్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ మా ఫస్ట్ ఇయర్, నా చైల్డ్హుడ్ నుండి మా పేరెంట్స్ నన్ను కాన్స్టెంట్గా సపోర్ట్ చేశారు. అండ్ వాళ్ళ వాళ్ళ వాళ్ళే నా మోటివేషన్ అండ్ వాళ్ళ వాళ్ళని ఇన్స్పైర్ వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను.
పేరు సాయివాణి. నేను మాది రాగల్ విలేజ్. నేను బ్రిలియంట్ హై స్కూల్లో టెన్త్ వరకు చదువుకున్నాను. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజ్లో చదివాను. ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. సెకండ్ ఇయర్లో థౌజండ్కి నైన్ నైంటీ మార్క్స్ వచ్చాయి. నేను నీట్ రాయాలనుకుంటున్నాను. ఎంబీబీఎస్ చేసి గైనకాలజిస్ట్ అవుదాం అనుకుంటున్నాను. మొన్న స్కాలర్షిప్ టాలెంట్ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చింది. వన్ ఇయర్కి టెన్ కే ఇస్తా అని, త్రీ ఇయర్స్ వరకు ఇస్తామని చెప్పారు. ఎవరైనా హెల్ప్ చేయండి. నాకు స్టడీ చెప్పిన సార్ వాళ్ళందరికీ thank you. Government junior college, Brilliant high school అందరు చాలా హెల్ప్ చేశారు, ఫుల్ ఎంకరేజ్ చేశారు. మా పేరెంట్స్ అందరు చాలా సపోర్ట్ చేశారు. అందరికీ thank you.